జై శ్రీరామ్. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందేనండి, చూసి షేర్ చేయవలసిన విషయం. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఆలయం ఎవరిదో తెలిస్తే చాలామంది ఆనందపడతారు. ఎవరిది అంటే మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభువు వారి యొక్క తల్లి కౌసల్య మాతకున్న ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక ఆలయం ఈ ఆలయం అండి. మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్ర ప్రభు మనందరికీ ఆరాధ్య దైవం. అతను పుట్టిన ప్రదేశం అయోధ్యలో ఉంది. మరి కౌసల్యమాత పుట్టిన ప్రదేశం ఎక్కడనుకుంటున్నారు? ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో రాయ్పూర్ పట్టణానికి సుమారు ఒక పదమూడు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. దీనికి సంబంధించిన వివరాలు పూర్తిగా నేను కిందన డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మరొకసారి చూడండి. భవిష్యత్తులో ఎప్పుడైనా మీరు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న రాయ్పూర్కి వచ్చినట్లయితే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఈ కౌసల్యమాత ఆలయాన్ని మీరు సందర్శించడం మర్చిపోవద్దు. ఎందుకంటే కౌసల్యమాతకి ఈ ప్రపంచంలో ఉన్న ఏకైక ఆలయం ఇది ఒక్కటే. ఈ ఆలయం చూడడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. పూర్తి వీడియో నేను యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి ఆ వీడియో మొత్తం చూడండి, మీరు చాలా ఆనందపడతారు. ఇంతవరకు మీరు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఇంత మంచి వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీకు ఇంత ముందు మీరు వచ్చినట్లయితే కామెంట్లో తెలియజేయండి మీరు ఎలా వచ్చారు అన్నది. జై శ్రీరామ్. ఆలయం గర్భగుడిలో అమ్మవారు మనకి ఈ విధంగా దర్శనం ఇస్తారు. ఆలయం ప్రాంగణంలో శ్రీరామచంద్రుడు ఈ విధంగా దర్శనం ఇస్తారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. ఇక ఆలయం చుట్టూ ఉన్న పుష్కరిణిలో చక్కగా ఒకవైపు విష్ణుమూర్తి ఈ విధంగా దర్శనం ఇస్తూ మనకి కనువిందు చేస్తూ ఉంటారు. చూడండి ఈ పుష్కరిణి ఎంత అద్భుతంగా అందంగా ఉన్నదో. మరొక పక్క ఈ విధంగా క్షీరసాగర మదనం జరుగుతున్నట్లుగా మరోవైపు మనకు దర్శనం ఇస్తూ ఉన్నది. నమశివాయ. ఇంత గొప్ప వీడియోని మీరు మరికొంతమందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.